ఏ వస్తువు అయినా మీకు బడ్జెట్లో దొరుకుతుందని ప్రూఫ్గా చూపించేశాను. అండ్ మీరు ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి బిట్ బై బిట్ చెప్తాను. సార్, ఫస్ట్ ఇవేంటివి? ఇక్కడ ఇన్ని ప్యాక్ చేసి ఉన్నాయి, అవేంటివి?
సార్, ఇవి వచ్చేసి డిస్టిక్ వెళ్తున్న వాళ్ళు సార్. ప్రజెంట్ అయితే కస్టమర్ ఆల్రెడీ బుక్ చేసేసారు.
Okay okay
ఇది వచ్చేసి ట్రాన్స్పోర్ట్ చేయాలి సార్.
ఓకే
ఇది వచ్చేసి డెలివరీకి వెళ్తుంది సార్. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ స్పెసిఫిక్గా చెక్ చేస్తాం సార్. చెక్ చేసిన తర్వాత కస్టమర్ ఇచ్చిన అడ్రస్కి డెలివరీ చేసేస్తాం సార్.
okay ప్యాక్ చేసేసి పంపించేస్తారు.
ప్యాక్ చేసేసి డెలివరీ చేసేస్తాం సార్.
సూపర్. అండ్ మీకు లైన్గా చెప్పేస్తాను సార్. ఫస్ట్ ఇవేంటి సార్?
ఇవి చూడండి సార్, ఇది వచ్చేసి COB light sir.
Okay,
Normally ఇంతకుముందు Ceiling లైట్స్లో వచ్చేసి ఇలాంటి ప్యానల్ లైట్స్ పెట్టేవాళ్ళం సార్.
అవును అవును.
సో ఇప్పుడు కొంచెం అప్గ్రేడ్ అయింది సార్. దాన్ని ఇంటికి ఇంకా ఎన్హాన్స్ చేద్దాం లైటింగ్తో అంటే ఇలాంటి లైట్ని కన్సిడర్ చేయవచ్చు సార్.
ఓకే, తీసుకొచ్చారు. ఓకే
ఎగ్జాక్ట్లీ దీంట్లో వచ్చేసి మనకు black plus black reflector, rose gold reflector, దీంట్లో మ్యాట్ బ్లాక్ రిఫ్లెక్టర్, ఇలాంటి చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి సార్.
ఓకే ఓకే,
దీంట్లో వచ్చేసి చూడొచ్చు సార్.
అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సూపర్.
ఇంకా ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది సార్. ఈ సిఓబీస్లో 5 years piece to piece guarantee provide చేస్తున్నాం దీంట్లో.
వావ్,
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్. దీంట్లో మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో మరి ఎక్కడ దొరకదు సార్.
నైస్.
ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్ దీంట్లో సిఓబీస్లో వచ్చేసి.
ఓకే,
అవును సార్, చూడొచ్చు సార్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ చూసారు కదా, మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇవి ఒక గ్లిమ్స్గా తీసుకోండి, ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాలనుకున్నప్పుడు రండి అండ్ మీ టైం వచ్చినప్పుడు మీరు షాపింగ్ చేయండి.